Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఆధార్ కార్డు pvc Aadhaar card ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మనం జనరల్గా అన్నిటికీ చాలా వాటికి ఆధార్ కార్డు అనేది మ్యాండేటరీగా అవసరం అయింది ఇప్పుడు. కాబట్టి మనం బయట కనుక ఇంటర్నెట్ పాయింట్లో చిన్న ఆధార్ కార్డు కనుక ప్రింట్ తీపించుకొని లామినేషన్ చేపిస్తే 50 నుంచి 100 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదే మనం ఆన్లైన్లో ఆధార్ వెబ్సైట్లో ఆన్లైన్లో కనుక పీవీసీ కార్డు అప్లై చేసుకున్నట్లయితే చాలా క్వాలిటీ ఉన్నటువంటి చాలా మందమైన పీవీసీ ఆధార్ కార్డు అనేది మనకు పోస్ట్లో రావడం జరుగుతుంది. ఈ ఆధార్ కార్డు అనేది చాలా సెక్యూర్గా కూడా ఉంటుంది. దీనిని మనం దేనికైనా కూడా ఉపయోగించుకోవడానికి ఈజీగాను చాలా తేలిగ్గాను ఉంటుంది. బయట మనం చేయించుకున్న లామినేషన్ పేపర్స్ కంటే కూడా ఇది చాలా వరకు బెనిఫిట్గా ఉంటుంది. కాబట్టి ఇటువంటి చాలా అవసరమైనటువంటి pvc ఆధార్ కార్డును మనం ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. దానికోసం మనం మొదటగా గూగుల్లో myaadhaar.uidai.gov.in అనే వెబ్సైట్ను ఎంటర్ చేయాలి. ఈ వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దాన్ని క్లిక్ చేసి వెబ్సైట్లో కూడా వెళ్ళవచ్చు. ఈ వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే మనకి ఈ విధమైనటువంటి హోమ్ స్క్రీన్ అనేది కనపడుతుంది. ఇక్కడ పక్కన ఏలు ముద్ర నుండి కింద లాగిన్ అని ఉంది కదా, దాని లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేయమని వస్తుంది. మన యొక్క ఆధార్ నెంబరు క్యాప్చాను ఎంటర్ చేసి ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన ఆధార్కి లింక్ అయినటువంటి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని కింద ఎంటర్ ఓటీపీ అనేది కాడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఆధార్ డాష్బోర్డ్లో మై ఆధార్ డాష్బోర్డ్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే కొన్ని సర్వీసెస్ అనేవి ఉండడం ఉంటాయి. వాటిలో మనం మూడోది అయినటువంటి order aadhar pvc card అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న మనకు model Aadhaar card PVC Aadhaar card ఏ విధంగా ఉంటుంది అనేది మొదట చేపించడం జరుగుతుంది. ఆధార్ కార్డు అనేది ఏ విధంగా ఉంటుందో సో బాగా చూసుకోవచ్చు అనమాట. పీవీసీ కార్డు అనేది ఒక photo same driving licence PAN card లాగా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. అలాగే దీంట్లో secure QR code, hologram, గుల్చి pattern, ghost image and micro text అనేవి ఇవ్వడం జరుగుతుంది.
ఇవి చాలా డ్యూరబుల్గా ఉండడం జరుగుతుంది. అలాగే వ్యాలెట్లో కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అలాగే అన్ని ట్యాక్స్లు కలిపి దీనికి అయ్యే పేమెంట్ కూడా చాలా తక్కువ, 50 రూపాయలు మాత్రమే. ఇవి చెక్ చేసుకున్న తర్వాత కిందకు వచ్చినట్లయితే మన యొక్క ఆధార్ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. మన పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండరు, పూర్తి అడ్రస్ అలాంటివన్నీ రావడం జరుగుతుంది. అవన్నీ చెక్ చేసుకొని కింద ఉన్న నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఈ విధమైన ఒక పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడైతే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. Dear resident, you would be charge 50 rupees including of GST, speed post charges for the PVC Aadhaar card అని ఉంటుంది. అంటే ఈ ప్రాసెస్, ఈ pvc ఆధార్ కార్డు కోసం GST మరియు స్పీడ్ పోస్ట్ ఛార్జీ మొత్తం కలిపి 50 రూపాయలు ఛార్జ్ అవుతుందని దీని అర్థం అనమాట. అలాగే ఈ పేమెంట్ మరియు క్యాన్సిలేషన్, రీఫండ్ ప్రాసెస్ మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ కింద ఉన్నటువంటి బ్లూ కలర్ దాని మీద అక్షరాల మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్టయితే వాటి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఇవన్నీ చూసుకున్న తర్వాత కింద I hereby confirm that I have read and understood the payment cancellation refund process అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుని మేక్ పేమెంట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధమైన పేమెంట్ ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే ఒకటి వాటిలో ఉండేటువంటి వ్యాలెట్లో కానీ, లేదా ఏటీఎం కార్డు, డెబిట్ కార్డు ద్వారా, ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, యూపీఐ ద్వారా కానీ, ఇంకా కొన్ని ఆప్షన్స్ ద్వారా మనం పేమెంట్ అయితే చేసుకోవచ్చు. నేను యూపీఐ ద్వారా పేమెంట్ అనేది చేస్తున్నాను. వాటిలో యూపీఐ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ విధమైన యూపీఐ ఎంటర్ చేస్తున్నారు అనేది ఆప్షన్స్ అయితే వస్తాయి. అంటే గూగుల్ పేనా, ఫోన్పేనా, భీమా, పేటిఎమ్ ఏదో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క యూపీఐ ఐడిని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క వ్యాలిడిటీ అనేది వెరిఫై అవుతుంది. వెరిఫై అయిన తర్వాత వెరిఫై లోడ్ అయ్యి మన ప్రాసెస్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ఏ యూపీఐ అయితే ఎంటర్ చేశారో ఆ యూపీఐ యాప్ సంబంధించిన దాంట్లో పేమెంట్ అనేది చేయాలి. అలా పేమెంట్ చేసిన తర్వాత మనకు ఇలా ఈ విధంగా ఒక టిక్ మార్క్ అనేది పడి రౌండ్లో టిక్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. అలా వచ్చాక పేమెంట్ సక్సెస్ అవడం అనేది జరుగుతుంది అనమాట. ట్రాన్సాక్షన్ స్టేటస్ సక్సెస్ అని SRN number మరియు పేమెంట్ డేటు, టైము, అమౌంట్ ఎంత కట్టామనేది వస్తుంది. అలాగే కింద అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ చేసుకోమని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అక్నాలజ్మెంట్ అనేది రావడం జరుగుతుంది. అక్నాలజ్మెంట్ స్లిప్ను మనం సేవ్ చేసుకొని వెయిట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎంతవరకు వచ్చింది ఏందనేది స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా బుక్ చేసిన తర్వాత మనకు మన యొక్క అడ్రస్ను బట్టి సుమారు వారం నుంచి 10 రోజుల్లోపు ఆధార్లో ఉన్నటువంటి పోస్టల్ అడ్రస్కి మనకు పోస్టులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు pvc ఆధార్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ మనం సెల్లులో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కానీ ఏమైనా సందేహాలు కానీ ఉంటే కామెంట్.